హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో mamidikaya pulihora ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పూజలకి, వ్రతాలకి మనము చింతపండు pulihora అలాగే నిమ్మకాయ pulihora చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడు అవే pulihora కాకుండా ఇలా సమ్మర్ వచ్చింది అంటే పచ్చి mamidikaya తురుముతో ఈ విధంగా mamidikaya pulihora చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా కుదురుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా కొత్తగా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనము ఒక స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కేలోపు నేను ఇక్కడ ఒక mamidikayani ఈ విధంగా పొట్టు తీసేసుకొని ఈ విధంగా తురిమేసుకున్నాను. ఆల్రెడీ నేను 1 గ్లాస్ వరకు రైస్ని వాటర్ వేసుకొని ఉడికించి పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు అలాగే 1 టీ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోకి మనం సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇక్కడ 8 వరకు తీసుకున్నాను. మీ కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత రెడ్ మిర్చిని నేను ఇక్కడ 7 వరకు తీసుకున్నాను. ఈ విధంగా చిదుముకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రెడ్ మిర్చి వేసాం కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనియాలి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి ఆయిల్లో మొత్తం కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. మీకు టేస్ట్కి తగినంత సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము తురిమి పెట్టుకున్న mamidikaya తురుము ఉంటుంది కదా, ఆ తురుముని ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. ఆయిల్లో మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకున్నామంటే లైట్గా మగ్గుతుంది. మరీ సాఫ్ట్గా కాకుండా లైట్గా మగ్గనివ్వాలి. ఈ విధంగా 2 మినిట్స్ పాటు మగ్గనిచ్చామంటే మొత్తం ఈ విధంగా లైట్గా మగ్గిపోయి సాల్ట్ అలాగే కారం అనేది సరిగ్గా పట్టి ఈ విధంగా లైట్గా మగ్గుతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాతనే ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీరని వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ 1 గ్లాస్ రైస్ ఉడికించి పెట్టుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న రైస్ని పొడిగా చేసుకుని ఇలా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఒక 2 మినిట్స్ పాటు ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా మామిడి తురుము అనేది కలిసేటట్టుగా కలుపుకున్నామంటే mamidikaya pulihora అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా నోటికి అనేది టేస్టీగా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ సమ్మర్కి మామిడికాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇలా
mamidikaya అవైలబుల్గా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉండే mamidikaya pulihora అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా కమెంట్ చేయండి, ఏ విధంగా కుదిరిందో అనేది కమెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.